వాక్యం చేత దేవుడు నీ నేత్రములు తెరిచాడు. వాక్యమని నీరు మీరు త్రాగి తెప్పరిల్లుదురుగాక. ఆమేన్. నీళ్లు తాగితే మరలా దప్పికేస్తుంది, ఆహారం తింటే మరలా ఆకలి వేస్తుంది, వస్త్రములు వేసుకుంటే అవి పాడైపోతాయి, మరలా క్రొత్త వస్త్రాలు వేసుకోవాలి. స్నానం చేస్తే శరీరం కొంత సమయానికి మరలా చెమట వాసన చేత ఇబ్బంది కలుగజేస్తుంది, మరలా స్నానం చేయాలి. ఇలాగా ఇల్లు కట్టుకుంటే కొన్ని నాళ్ళకి ఏమవుతుంది? అది పాడు కలిగి పడిపోవడానికి సిద్ధంగా ఉంటది. ఇలాగా మానవులు చేసిన ప్రతిదీ కూడా శాశ్వతమైనది కాదు. ఒకసారి ఒకసారి ఏదైనా ఏదైనా చేస్తే అది పడిపోతూనే ఉంటది, అది మాసిపోతూనే ఉంటుంది, అది చెడిపోతూనే ఉంటుంది. అలాగే దేవుడు ఒకసారి ఆత్మీయమైనటువంటి నేత్రములు తెరిచినాడనుకో, మరలా మూసుకోవడానికి కారణము ఉంటాయి. అలా మూసుకోకూడదంటే ఒకసారి వెలిగించబడినటువంటి మనము మరలా ఆరిపోకూడదు, మరలా అదే విధంగా వెలిగించబడాలి అంటే దేవుని వైపు మనం చూడాలి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మీయమైనటువంటి నేత్రములు కలిగిన వారమై జీవించుదుము గాక. ఆమేన్. హల్లెలూయా. ఈమె కళ్ళు మూసుకొని పోయాయి. ఎందుచేత? ఈమె యొక్క ఆత్మీయ నేత్రములు మూసుకొని పోయాయి. కారణం ఏంటి? అయ్యో, నమ్ముకున్న ఆ శారా నన్ను మోసం చేసింది, అబ్రహాం నన్ను మోసం చేశాడు, మనుషులు మంచి వాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు, వారింతే వీళ్ళింతే అని ఆమె ఆ మనస్సులోనికి ఆలోచన తీసుకుని వచ్చి తన ఆత్మీయమైనటువంటి నేత్రములు మూసుకునేటట్టుగా చేసుకుంది. ఇతరుల మీద కోప్పడంలో బట్టి మన నేత్రాలు మూసుకొని పోతాయి. ఇతరులకు కీడు కలిగేటట్టుగా మనం నడుచుకున్నప్పుడు మన ఆత్మీయమైన నేత్రములు మూసుకొని ఉన్నట్లే. ఇతరులు మంచి మంచి కోరక వారి నాశనం కోరుతున్నప్పుడు కూడా వారు గ్రుడ్డివారే. ఈ విధంగా ఈ స్థితిలో ఎవరెవరు ఉన్నారో చూసుకోండి ఒకసారి. ప్రేమించలేనటువంటి వాడు, భార్యను భర్తను ప్రేమించలేనటువంటి వాడు, పిల్లలు ప్రేమించలేనటువంటి వాడు, సమాజంను ప్రేమించలేనటువంటి వాడు, వాడు గ్రుడ్డితనం కలిగి ఉన్నాడు. ఈ ఆత్మ అనేటువంటి నేత్రములు గ్రుడ్డిగా చేయబడ్డాయి. అయితే తెరవబడాలంటే ఏం చేయాలా? ప్రార్థన చేసుకోవాలి. ఆమేన్. దేవుని వాక్యమును వినాలి, దేవుని యొద్దకు రావాలి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మీయమైనటువంటి నేత్రములు తెరవబడలేదేమో ఈ రోజు నీకు. ఆ నేత్రములను దేవుడు తెరచును గాక. ఆమేన్.
ఆత్మీయమైనటువంటి నేత్రములు గుడ్డితనం కలుగ చేయబడి ఈ హాగరు తన ప్రక్కనే ఉన్నటువంటి నీళ్లను చూడలేకపోయింది. దేవుడు నీ జీవితంలో ప్రక్కనే ఉంచి పెట్టాడు నీకు మేలు, ప్రక్కనే ఆశీర్వాదం పెట్టాడు. ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. నీవు నీ ద్వేషము చేత, అహంకారం చేత, గర్వము చేత, గుణాతిశయములన్నిటిని బట్టి, ఈ లోకముని బట్టి అతిశయిస్తూ, ఈ లోకముని బట్టి ఉప్పొంగుచు, ఈ లోక మర్యాదల చొప్పున నడుచుకుంటూ, ఈ లోకము నాది, ఇదంతయు నాదే, ఇందులో ఎవడు నన్ను ఎదుర్కొనగలడని గర్వము చేత నీ కన్నులు మూసుకొని పోయి నీవు ప్రక్కనే ఉన్నటువంటి దేవుని గుర్తించలేకపోతున్నావు. ఆయన పెట్టిన ఆశీర్వాదాన్ని నీవు గమనించలేకపోతున్నావు. ఆయన ఏ విధంగా నీ జీవితంలో మేలు చేయాలనేది నువ్వు గ్రహించకపోతున్నావు. కారణము నీవు గుడ్డితనము చేయబడ్డావు. నీ ఆత్మ కనులు ఇంకా తెరవబడలేదేమో. ఈ రోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ కనులు తెరుస్తున్నాడు. వీటన్నిటికీ దూరముగా ఉండి ఇంకొకసారి నీ కనులను మూసుకొనకుండా జాగ్రత్తగా ఉందువు గాక. ఆమేన్. హల్లెలూయా.